నూతన కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీకి మళ్ళా మండల కార్యదర్శిగా నన్నే ఎన్నుకోవడం జరిగింది. నాతో పాటు 12 మంది సభ్యులను కలిపి ఎన్నుకోవడం జరిగింది. అదే ప్రభుత్వము మొదటి సంవత్సరం సుపరిపాలన అని చెప్పి ఇంటింటికి తిరుగుతుంది. కనీసం putlur మండలంలో ఆమె తక్కలపల్లె పోయింది, గూడూరు పోయింది. ఈ పల్లెలు పోయినప్పుడు ఈ దారి నుంచే పోయింటది. ఎంత దారుణంగా ఉన్నాయంటే రోడ్లు ఎక్కడ చూసినా చిన్నపాటి వర్షం వచ్చినా జారి కింద పడి కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి. మరి ఈ రోడ్ల విషయాలు అడిగితే, అదే కాకుండా ఆమె చెప్పిన వాగ్దానాల గురించి అడిగితే ఇంకో రకంగా రాజకీయంగా ఏరే విధంగా ఏరే వాళ్ళతో చిన్న పేపర్కి ఇప్పించడము ఇట్లా చేస్తుంది. అంటే ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదా? ఎమ్మెల్యే గారిని మొన్న ఆదివారం ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టిన దానికి నాకు కౌంటర్గా నాకు బద్ధశత్రువైన వాళ్ళతో ఒక చిన్న తెలుగుదేశం నుంచి ఒక ఆంధ్రజ్యోతిలో చిన్న ఓ పత్రికలో కొద్దిగా అంటే పేరు లేకుండా రాయడం జరిగింది. ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదని మరి ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారా? మీరు ఎంత మమ్మల్ని ఇబ్బంది పెట్టినా మేము కమ్యూనిస్ట్ పార్టీగా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ ప్రతి సమస్యపై నిలదీస్తాం, అడుగుతాం. మండలానికి వచ్చినప్పుడల్లా ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాం.